ముసలి పిల్ల అయితే ఉంది. ఇదైతే చూడండి మీరు ఒకసారి. గత 2 రోజుల నుంచి అయితే గమనిస్తున్నాను. ఇదిగో ఇది. ఆహా. హాయిగా పడుకునింది ఇదైతే. గత 2 రోజుల నుంచి అయితే గమనిస్తున్నాను, ఇందే ఉంటుంది. దూకేసింది నీళ్ళట్లకి. చూశారు కదండి, ఈ ఎక్కువ వర్షాలు పడటం వల్ల ముసలి కూడా మా ఏరియాలోకి ఎప్పుడు రాలేదు, కానీ ఇప్పుడు కూడా ఇప్పుడైతే వస్తున్నాయి అన్నమాట. చిన్న ముసలి పిల్లది, ఒక 10 కేజీలు ఈజీగా ఉంటుంది. నీళ్ళట్లోకి వెళ్ళింది, నిన్న కూడా ఇందులోకి వెళ్ళింది అనమాట. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.